అందరికీ నమస్కారం. నేను మీ PDR. Welcome to our channel. మనకి సాధారణంగా వరి పంటలో ప్రధానమైన సమస్య ఏంటంటే, మొట్టమొదటిగా అంటే వరి ఊడ్చినప్పుడు వచ్చే పంట సమస్యలో ప్రధానమైన సమస్య ఏంటంటే, ఊడ్చిన ఒక నెల 20 రోజుల్లో వచ్చే సమస్య ఏంటంటే ఉల్లికోడు. ఆ ఉల్లికోడు ఏంటనేది మీకు చూపిస్తాను. ముందుగా మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనం అయితే ప్రస్తుతానికి స్వర్ణ మసూరి పంటనైతే వేసాం. స్వర్ణ మనకి ఎక్కువ కోస్తా రైతులు ఎక్కువగా ఊడ్చేది మాత్రం ఈ స్వర్ణ మసూరి రకానికి చెందిన వరి. దీంట్లో ఉల్లికోడు అనేది ప్రధానమైన సమస్యగా ఇప్పుడు పరిగణించింది. ఎందుకంటే మొదట్లో కాసిన ఎండల వల్ల, వేసిన ఎరువుల వల్ల కొంచెం తేడా జరిగి ఈ ఉల్లికోడు అయితే సంభవిస్తుంది. ఈ ఉల్లికోడు సంభవించడం వల్ల రైతులకు అదనపు ఆదాయాన్ని అయితే కోల్పోతారు. చూస్తున్నారు కదా, చూపిస్తాను. చూసారు కదా, ఇదే ఉల్లికోడు. చూస్తున్నారు కదా, ఇదే ఉల్లికోడు అనమాట. ఈ ఉల్లికోడికి ఇలా గొట్టంలాగా అయితే వచ్చి ఇదైతే పంటకైతే రాదు, కానీ అదనంగా అయితే పెట్టుబడిని మందులు అయితే తీసుకుంటుంది. దీనివల్ల ఎటువంటి ఉపయోగం కూడా ఉండదన్నమాట. రైతులకు నష్టం తప్ప ఏం ఉండదు. చూస్తున్నారు కదా, ఇదే ఉల్లికోడు. దీని నివారణకి ఇంకా చర్యలు తీసుకోవాలి. దీని నివారణ చర్యలు ఏంటంటే ఆకు మడి దశలోనే తీసుకోవాలి. మా చేలో అయితే చాలా చోట్ల అయితే ఈ తెగులు అయితే సంభవించింది. దీని నివారణకి ఏ మందు పిచికారీ చేయాలనేది కూడా నేను చెప్తాను. అంటే రాకుండా అడ్వాన్స్డ్గా ముందే వాడుకోవాలి మెడిసిన్స్, కెమికల్స్ అని. చూస్తున్నారు కదా, ఇదిగో చాలా అయితే మా పంట పొలంలో చాలా దుబ్బులు ఎక్కువ సోకింది ఇది తెగులు. ఇదిగో చూడొచ్చు మీరు, వరిలో వచ్చే ఉల్లికోడు సమస్య అనమాట. ఇలా గొట్టంలో వచ్చేసి ఉంటుంది. దీనివల్ల ఎటువంటి ఉపయోగం కూడా ఉండదన్నమాట. చాలా చాలాగా అయితే మా పంట పొలంలో చాలా ఎక్కువగా అయితే ఇది సోకింది. దీని నివారణకు చర్యలు ఏం మందు వాడాలనేది కూడా నేను చెప్తాను. అండ్ అలాగే మా వీడియోని లైక్ చేసి ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి వీడియోలు అయితే వ్యవసాయ రంగంలో ఉన్న సమస్యల గురించి చెప్తాను. అలాగే కలుపు దీన్ని బెల్లంకాడ అని అంటారు. బెల్లంకాడ కూడా మన చేలో అయితే రావడం జరిగింది. అక్కడికి మనం జోపాంట్ కంపెనీకి చెందిన కెమికల్ అయితే మనం కలుపు నివారణ మందు అయితే వాడడం జరిగింది. లాండాక్స్ పవర్ అనే మందు వాడడం జరిగింది. అయినా కూడా ఈ కలుపు అయితే రావడం జరిగింది. ఇలాంటి కలుపు కొంచెం సర్వసాధారణం అనమాట, కానీ తక్కువగానే వచ్చింది. కెమికల్ అయితే బాగానే పనిచేసింది మనకి కలుపు మందు. మీరు చూస్తున్నారు కదా, ఇలా ఇతర రకాల కలుపులు కూడా ఉంటాయి, చూడొచ్చు. దీన్ని జోడదుబ్బు అంటారు, జోడదుబ్బు అంటారు. ఈ జోడదుబ్బును కూడా మనం చూడొచ్చు. అలాగే ఈ ఉల్లికోడి నివారణకు ఏ మందు వాడాలనేది నేను కూడా మీకు తెలియజేస్తాను. And thanks again.